What a wonderful world. What a wonderful. What a wonderful. And I think to myself.
Hi అన్న, రైతులందరికీ చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తిగా అయిపోయే వరకు మాత్రం చూడండి. ఎందుకంటే ఏ ఊర్లో ఏ రేటు, ఏ ఎక్కడ ఏం జరుగుతుందో మార్కెట్లో ధరలన్నీ మీరు అన్నీ వివరంగా తెలుసుకుంటారు. మధ్యలో ఆఫ్ చేయకండి. ఎందుకంటే మీరు ఏ ఏ సిటీకి దగ్గరలో ఉన్నారో ఆ మార్కెట్ ధరలన్నీ మీకు ఇప్పుడు చెప్తున్నాం. ఇప్పుడు ఈ వీడియో అయితే చూ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ హాల్లో పెట్టుకోండి. ఎందుకంటే మేము చేసిన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మేము చెప్పిన ధరలన్నీ మీకు తెలిసిపోతాయి. ఇప్పుడు అయితే రాయచూర్ మార్కెట్ వచ్చేసి ఎనిమిది వేల నూట యాభై రూపాయలు ఉందండి. ఇక్కడైతే స్వల్పంగా ధరలు పెరిగినాయి. ఇక్కడ ఆదోని మార్కెట్ వచ్చేసి ఏడు వేల ఏడు వందల ముప్పై రూపాయలు ఉంది. ఇంకా ఏడు వేల ఆరు వందలు ఉంది. కొంచెం స్వల్పంగా అయితే తగ్గిందండి. అలాగే వరంగల్ మార్కెట్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు ఉందండి. చిల్లూరు మార్కెట్ వచ్చేసి ఏడు వేల మూడు వందల అరవై రూపాయలు ఉందండి. అలాగే ఇక్కడ ఖమ్మం మార్కెట్ వచ్చేసి మూడు ఏడు వేల
గుంటూరు మార్కెట్ వచ్చేసి ఏడు వేల.
ఐదు వందల అరవై రూపాయలు ఉందండి. ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఉందండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ హాల్లో పెట్టుకోండి. ఎందుకంటే మేము చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడేంటా బాబు ప్రతిరోజు ఇదే వీడియో చూపిస్తారనుకుంటున్నారా? లేదండి, రోజు రేట్లు రోజే ఉంటాయి, వీడియో మాత్రం ఒకటే.